గొంప కృష్ణ గారికి పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ రావడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఉందా లేదా అన్న స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ మాత్రమే ఉంది అనే స్థాయికి తీసుకొచ్చి కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఈ పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చాం.
కడుబండికి కోలాకి గొంప పోటీ ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
వైసీపీలను ఎంకరేజ్ చేసి వైసీపీ కేడర్తో కుమ్మక్కై టీడీపీ కేడర్ కాకుండా వైసీపీ కేడర్తో వాళ్ళకి పనులు చేస్తూ వాళ్ళందరూ ఇబ్బందులు పడి ఇక్కడికి వస్తే ఇంతమంది నా వెనక వచ్చారు.
ఈరోజు మన ముందు శృంగవరపుకోట యువనేత గొంప కృష్ణ గారు మన ముందున్నారు. అయితే గత 2 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ముందు రోజు గొంప కృష్ణ గారికి పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ రావడం జరిగింది. అయితే మీకే టికెట్, మీరు ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఉదయం 10-11 ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కోలా లలిత కుమార్కి టికెట్ ఇవ్వడం విషయంపై గొంప కృష్ణ గారి వర్గం అయితే ఏమనండి, కొంతమంది ప్రజలైతే ఏమనండి చాలా అసంతృప్తి చెందారు. ఈ విషయం మీద అసలు ఏం జరిగిందో మనం గొంప కృష్ణ గారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది ఆ రోజు ఫోన్?
నేను హైదరాబాద్లో ఉన్నాను. అనౌన్స్మెంట్కి ఒకరోజు ముందు నా ఫోన్ మ్యూట్లో ఉంటే నాకు కాల్స్ చేశారు ఈ జోనల్ ఇన్ఛార్జ్ సత్య దామచర్ల. అంతేకాకుండా ఇంకా వేరే ఫోన్ కాల్స్ కూడా ఉన్నాయి. అచ్చెన్నాయుడు గారు కూడా ఫోన్ కాల్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అయితే నేను మ్యూట్లో ఫోన్ పెట్టడం వల్ల నాకు తెలియకపోతే నా రెండవ నంబర్కి నీ రీచ్ అయితే ఇక్కడ కుమార్ ఫోన్ ఎత్తి మాట్లాడితే అర్జెంటుగా కృష్ణాని ఫోన్ చేయమని చెప్తే నా పక్కనే ఇంకో వేరే వ్యక్తి హైదరాబాద్లో ఉంటున్న వ్యక్తికి కుమార్ ఫోన్ చేసి అన్నయ్య ఫోన్ ఎత్తడం లేదు ఒకసారి ఇమ్మంటే నేను మాట్లాడితే సత్య గారు ఫోన్ చేయమన్నారు, అచ్చెన్నాయుడు గారు కూడా ఫోన్ చేశారు చేయమన్నారు అని చెప్పి ఫోన్ చేశారు. చేస్తే నేను ఫోన్ చేస్తే నీకు అధికారికంగా టికెట్ కన్ఫర్మ్ చేయమని నాకు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫార్మ్ చేశారు. సో రేపు ఏర్పాట్లు చేసుకో, ఈరోజు రాత్రికి కానీ రేపు పొద్దున్న కానీ లిస్టు వెలువడే అవకాశం ఉన్నాయి, ఆ లిస్టులో నీ పేరు ఇస్తున్నారు, జాగ్రత్తగా వాళ్ళని కలుపుకుంటా ఎలక్షన్ చేయమని చెప్పారు. సో ఖచ్చితంగా నువ్వు అవన్నీ ఫాలో అవ్వు, నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే నేను హైదరాబాద్ ఉన్నానంటే సరే నువ్వు వెళ్ళిపో అని చెప్పారు.
అయితే ప్రజల యొక్క ఎక్కువ ఆరోపణ ఏమొస్తుందంటే, ఈ టికెట్ అనౌన్స్ అవగానే మీకు పైనుంచి కాల్ వచ్చింది, మిమ్మల్ని పిలిచి మీకు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాం, ఎమ్మెల్సీ మీకు ఇస్తాము, దాంతోపాటు ఒక 2 మండలాలు మీకు పవర్స్ ఇస్తాము అనేసి చెప్పడం జరిగింది అనేసి ప్రజల ఆరోపణ. అది ఎంతవరకు నిజం?
అదన్నీ ఆరోపణలు మాత్రమే. ఫోన్ కాల్ వచ్చిన మాట వాస్తవం, కానీ నేను క్యాడర్ అంతా కూడా ఎందుకంటే నిర్ణయాన్ని మేము గౌరవిస్తాం. కానీ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చి అసలు తెలుగుదేశం పార్టీ ఉందా లేదా అన్న స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ మాత్రమే ఉంది అనే స్థాయికి తీసుకొచ్చి కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఈ పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చాం. దాంట్లో మా మండల పార్టీ అధ్యక్షులు లేదా మా కార్యకర్తలు, గ్రామ స్థాయి కార్యకర్తల పాత్ర చాలా ఉంది. మేమందరమే ఆశించినట్టు ఏమీ జరగకుండా ఆశించిన దానికి భిన్నంగా జరగడం, అలాగే ముందు రోజు కూడా మాకు ఫోన్ చేసి చెప్పి తర్వాత ఏం జరిగిందో రాత్రి ఓవర్ నైట్ ఒక రాత్రి రాత్రి ఏ విధంగా మారిపోయిందో నిర్ణయాలు మాకు అర్థం కాలేదు. సో అందరూ కూడా విస్మయానికి గురయ్యారు, చాలా బాధలో ఉన్నారు. సో దాంతో నేను ఇది సరైన సమయం కాదు విజయవాడ వెళ్ళడానికి, తర్వాత వస్తాను, ఇప్పుడు కాదని చెప్పి చెప్పేశాను. చెప్పేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఫోన్ చేయడం మానేశారు. మేమందరమీ కూడా నేను ఈ స్థాయికి రావడానికి నేను ఒక్కనే కారణం కాదు, నా వెనకాతల కొన్ని వందల మంది క్యాడరు, కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ సంప్రదించకుండా నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు.
అయితే కొత్త వలస మండలం చూసుకున్నా, జామ మండలం చూసుకున్నా, వేపాడ మండలం చూసుకున్నా ముగ్గురు మండల పార్టీ అధ్యక్షులు మీ వెనకే ఉండడం జరిగింది. అయితే వాళ్ళ ముగ్గురు నుంచి వాళ్ళ యొక్క బ్యాక్ బోన్ అవునండి, మీ బ్యాక్ బోన్ అవునండి, ప్రజలు అసలు ఏమంటున్నారు? అసలు టీడీపీతో కలిసి పోటీ చేద్దాం అంటున్నారా, లేకపోతే మిమ్మల్ని ఇండిపెండెంట్గా దిగమంటున్నారా?
Majority of the TDP cadre, నాతో ఉన్న క్యాడర్ యొక్క అభిప్రాయం ఏంటంటే ఇది మోసం, నమ్మక ద్రోహం, పార్టీ మిమ్మల్ని రమ్మని పిలిచి ఈ విధంగా అన్యాయం చేయడం అనేది తప్పు. సో ఖచ్చితంగా మేమంతా మీ వెనకాతలే ఉన్నాం. ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు చేసే కార్యక్రమాల్లో మేము పాలు పంచుకున్నాం. దాదాపుగా ఈ 2 సంవత్సరాల కాలంలో మీటింగ్లకు కానీ, లేదా మిగిలిన పార్టీ కార్యక్రమాల ధర్నాలకు కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చేసే ధర్నాలకు కానీ వేల సంఖ్యలో జనాలు హాజరయ్యారు. అంటే మేము 30 నుంచి 40 వేల కుటుంబాలని డైరెక్ట్గా కలవడం జరిగింది. వాళ్ళందరూ చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా ఇది నీకు చేసిన అన్యాయం, నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మేమంతా నీ వెనకే ఉంటామని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నేను కాంప్రమైజ్ అయిపోయి నాకు ఏదో పదవి ఇస్తే ఆ పదవి తీసుకొని నా వెనక ఉన్న కేడర్కి అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదు. నాకు కావాల్సింది పదవులు కాదు. ఇప్పుడు నేను కానీ వాళ్ళు చెప్పినట్టు వింటే నాకు పదవి వచ్చింది, డబ్బులు ఖర్చు ఉండదు. కానీ నా వెనక ఉన్న కేడర్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళంతా అన్యాయం అయిపోతారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతుంది. వాళ్ళందరూ అక్కడ హర్ట్ అయ్యి వాళ్ళందరూ మోసపోయి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మళ్ళా కూడా నా స్వార్థం కోసం, సొంత లాభం కోసం, పదవుల కోసం చూసుకుంటే ఖచ్చితంగా ఇది వాళ్ళని మోసం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నాకు పదవుల కంటే లేదా ఇంకా వేరే ఆలోచనల కంటే వాళ్ళ అభిష్టం మేరకు, వాళ్ళ అభిప్రాయాల మేరకు ఏదైతే నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయానికి కట్టుబడి అవసరమైతే ఇండిపెండెంట్ వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే 30,000 మంది కుటుంబాలను కలిసిన అంటే సుమారు 1,00,000 మంది అనుకున్న 1,00,000 ఓట్ల వరకు మీ వైపు ఉన్నాయని మీరు చెప్పడం జరుగుతుంది. అయితే వీళ్ళందరూ ఇండిపెండెంట్కి మీరు పోటీ చేయడానికి వాళ్ళందరూ చేయమంటే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా ప్రజెంట్?
ఖచ్చితంగా ఇండిపెండెంట్గా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకనే నా పార్టీ పదవికి రాజీనామా చేశాను. అలాగే మండల పార్టీలు వాళ్ళ పార్టీ పదవులు కూడా రాజీనామా చేశారు. ఎటువంటి పార్టీ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం లేదు. ఖచ్చితంగా ఇండిపెండెంట్గా నేను కోరుకుంటున్నది ఒకటే, ఈ నియోజకవర్గంలో ఎవరైతే అభివృద్ధి పదంలో నడిపించగలరో, లేదు ఈ నియోజకవర్గంలో ఇబ్బందుల్లో ఉన్న కేడర్ని ఆదుకొని రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళని ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెడితే ఖచ్చితంగా అది నాకే అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు టికెట్ అది ప్రకటించిన వ్యక్తి జనాల దగ్గర జనాల్ని ఇబ్బంది పెట్టి టార్చర్ చేసి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా తొక్కేసి మళ్ళీ పక్కన వైసీపీలను ఎంకరేజ్ చేసి వైసీపీ కేడర్తో కుమ్మక్కై టీడీపీ కేడర్ కాకుండా వైసీపీ కేడర్తో వాళ్ళకి పనులు చేస్తూ వాళ్ళందరూ ఇబ్బందులు పడి ఇక్కడికి వస్తే ఇంతమంది నా వెనక వచ్చారు. సో వాళ్ళందరికీ కావాల్సింది, ఇప్పుడు నాకు కావాల్సింది వాళ్ళందరూ రేపు రాజకీయంగా వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళకి స్థాయికి తగ్గట్టు అన్ని రకాలుగా ఆదుకునే వ్యక్తి కావాలి. సో అంతేగాని వాళ్ళని మళ్ళా గెలిపించిన తర్వాత మళ్ళా 5 సంవత్సరాలు రకరకాల ఇబ్బందులకు గురి చేసి వాళ్ళపై కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టి టార్చర్ చేసి ఇంటికి రానీయకంట వాళ్ళ అదే గ్రామంలో ఉన్న వైసీపీ నాయకులతో కుమ్మక్కై వాళ్ళకు పనులు చేసి పెడుతూ ఏదైతే చేస్తున్నారో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల వీళ్ళందరికీ కూడా మాకు ఎలాగూ నీకు భవిష్యత్తు లేదు, మాకు మా అందరికీ కూడా భవిష్యత్తు లేకుండా చేశారు. మేము ఆ ఇబ్బందులు పడే కంటే ఇండిపెండెంట్గా వేస్తే ఏం జరిగితే అదే జరుగుతుంది, అందరం కూడా ఎన్నికలకు వెళ్దామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇండిపెండెంట్గా వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం.
అయితే ప్రజల ఆరోపణ ఏంటంటే గొంప కృష్ణ గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే టీడీపీ క్యాడర్ చాలా మట్టుగా మీ వెనకాతలు ఉన్న చాలామంది టీడీపీ క్యాడర్ మీ వైపు రావడం వల్ల కోళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఉంది, కడుబండి ప్లస్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
సో మాకు ఒకవేళ అదే కానీ జరిగితే మాకు కావాల్సిందేంటి, రేపు ఆవిడ ఎన్నికై అధికారికంగా ఎమ్మెల్యే అయితే ప్రజల్ని అధికారంతో ఇంకా ఎక్కువ తొక్కుపెట్టడానికి అవకాశాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువగా. ఎందుకంటే ఇంతకుముందు చూశారు, నేనంటే ఏంటో చూపిస్తాను, నా పక్క ఏదైతే ఆ లాంగ్వేజ్ ఉందో అది ఆల్రెడీ వీళ్ళకి అర్థమైంది. కాబట్టి ఆవిడ ఓడిపోతే, వైసీపీ ఒకవేళ గెలిస్తే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మేము నమ్ముతున్నాం. సో ఒక సీటు పోయినంత మాత్రాన రాష్ట్రానికి వచ్చే నష్టం ఏం లేదు. స్థానికంగా ఇంకొకరు ఎవరైనా గెలిస్తే మాకు క్యాడర్కి ఇక్కడ కావాల్సింది ఏంటి, అధికార మతంతో క్యాడర్ను మళ్ళీ ఇబ్బందులు పెట్టకూడదు అనేదే కావాల్సింది. సో ఒకవేళ కడుబండి గెలిస్తే అది పోటీ, త్రిముఖ పోటీలో ఎవరైనా గెలవచ్చు, గెలిచినా ఆ గెలుపుని మేము స్వాగతిస్తాం, దానికి తప్పేం లేదు.
కడుబండికి కోళ్ళకి గొంప పోటీ ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే నేను పదవి ఆశించితే ఈరోజు అధిక తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో పార్టీ ఈరోజు కూడా నాకు పదవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నేను పదవిని కోరుకోవటం లేదు, నా కార్యకర్తల సంక్షేమాన్ని కోరుకుంటున్నాను, నాతో పాటు నడిచిన క్యాడర్ యొక్క రాజకీయ భవిష్యత్తుని కోరుకుంటున్నాను, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కోరుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా ప్రజలంతా నాతో పాటు ఉన్నారు. ఈ 2-3 రోజులుగా నాకు వచ్చినటువంటి ఫోన్ కాల్స్ కానీ లేదా మా ఆఫీసులు సందర్శించడానికి వచ్చినటువంటి జనాలు కానీ చూస్తే నాకు ఆ నమ్మకం ఉంది, మేము స్వతంత్ర అభ్యర్థిగా ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచి తీరుతామని మా నమ్మకం మాకుంది.
లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ గారు, అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నారు. అయితే ఎంపీకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
ఖచ్చితంగా ఎంపీకి అనేది మళ్ళా ఇది క్యాడర్తో కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం. సో ఎందుకంటే మాకు ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి భరత మీద కూడా మా క్యాడర్కి నమ్మకం లేదు, అతని మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, చీకటి రాజకీయం చేశాడనేది మా క్యాడరు అందరూ కూడా బలంగా నమ్ముతున్నారు. సో ఎవరు కూడా ఆయనకు కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. అలాగని ఈరోజు ఇంకా ఇప్పటికిప్పుడు ఎంపీ కోసం ఎవరికి ఓటేయాలనేది నిర్ణయం తీసుకోలేదు. కానీ బట్ ఖచ్చితంగా అతనికైతే ఓటేయకూడదు, అతను చేసింది ఎందుకంటే గత సంవత్సరంన్నరగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తిగా ప్రతిరోజు కూడా మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు మన అవసరం కోసం మన దగ్గరికి వచ్చిన అతనికి సపోర్ట్ చేయడం మంచి పద్ధతి కాదనేదే మెజారిటీ ఆఫ్ the cadre వాదన.
నియోజకవర్గంలో మీరు వచ్చిన కాడి నుంచి గొంపకృష్ణ విద్యా సంకల్పం అయితే అవనియండి, రైతుల కిట్లు పంపిణీ అయితే అవనియండి, ఆడవాళ్ళకి మిషన్ కుట్లు అయితే అవనియండి, లైబ్రరీలు అయితే అవనియండి, స్కూల్ పిల్లలకి ప్లాంక్స్ ఇవ్వడం కాడి నుంచి ప్రతిదీ కూడా సోషల్ యాక్టివిటీస్ చాలా ఫాస్ట్గా కోట్లలో రూపాయల బడ్జెట్తో మీరు చేయడం జరిగింది. గొంపకృష్ణ ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యి ఒకవేళ గట్టి పోటీ ఇచ్చి గెలిచే అవకాశం వస్తే మీరు నియోజకవర్గానికి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేము 25 ఏళ్ల ప్రణాళికతో వచ్చాను. నేనున్నా రాకపోయినా ఒక ప్రణాళిక 25 సంవత్సరాల విజన్తో ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచనతో వచ్చిన వాడిని. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులకి ఒక ఉపాధి అవకాశాలు కావాలి.
స్థానికంగా ఉన్నటువంటి రిజర్వాయర్స్ నుంచి వెళ్తున్న త్రాగునీరుని ఇక్కడ ఆపి లోకల్ వ్యవసాయానికి, స్థానికంగా ఉన్న వ్యవసాయ భూముల్ని సస్యశ్యామలం చేయడానికి వాడేటట్టు ఒక ప్రణాళిక ఉండాలి. అలాగే మౌలిక వసతులైనటువంటి విద్య, వైద్యం, ప్రైమరీ ఎడ్యుకేషన్ స్ట్రెంథన్ చేయడం, హాస్పిటల్ స్ట్రెంథన్ చేయడం, ఇలాంటి ప్రణాళికతో ఒక పర్టికులర్ దీంతో నేను వచ్చిన వాడిని. దాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఈ రోజు కాకపోతే రేపైనా సరే నేను ప్రజలందరికీ మాటిస్తున్నాను, నేను రాజకీయాలు చేయడానికి రాలేదు, నేను పదవుల కోసం రాలేదు. మీకోసం నేను నా ఉద్యోగాన్ని అన్నీ మానుకొని మరొక 5 సంవత్సరాల పాటు మీతో పాటు మీ కష్ట సుఖాల్లో ఇంతకుముందు ఈ 2 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ఆదుకున్నానో, ఏ ఆపద జరిగినా మొదటిసారిగా ఏ విధంగా ఫోన్ కాల్ వస్తుందో అదే విధంగా మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను, మీకు అండదండగా ఉంటాను. ఏదైనా సరే నిర్ణయం మనందరం కలిసే తీసుకుందామని ప్రజలకు హామీ ఇస్తున్నాను.
Thank you very much sir. చూశారు కదా, గొంప కృష్ణ గారి మనసులో మాట పూర్తిగా మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని సిద్ధంగా ఉన్నారని ఆయన స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మనం గొంప కృష్ణ గారి కార్యాలయం నుంచి FTP news interview చేయడం జరిగింది. Thank you very much.